Welcome to Star nine News.
Vakadu Y C P నాయకుల కళ్ల ముందే డబ్బులు పంచుతున్న ఇన్నోవా కారులో డబ్బులతో తిరుగుతున్న వారిని వదిలేసి పట్టించేందుకు తెలియజేసిన టీడీపీ నాయకులపై కేసులు పెడతారా? ఇది ఎంతవరకు న్యాయం? అవసరమైతే ఆఫీస్ ముందు ఆందోళన చేపడతా అని గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హెచ్చరించారు. సోమవారం వాకాడు మండలం కొండాపురం గ్రామంలో స్థానిక విలేకరులతో సునీల్ కుమార్ మాట్లాడుతూ ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ వద్ద విచ్చలవిడిగా వైసీపీ నాయకులు జేబుల్లో డబ్బులు పెట్టుకుని తిరుగుతున్నా పట్టించుకోకపోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి పనితీరుపై ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మండిపడ్డారు. అదేవిధంగా డీఎస్పీతో పాటు ఇద్దరు సీఐలు, ఒక ఎస్ఐ వైసీపీ కోసం పనిచేస్తున్నారని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం రాగానే వాళ్ళు ఆటలు కట్టిస్తామన్నారు. తాను ఈసీకి, డీఎస్పీకి సూర్యనారాయణ రెడ్డి మీద ఫిర్యాదు చేస్తున్నట్లు సునీల్ కుమార్ తెలిపారు.
మీరు పోలీసులందరినీ పిలిచి మొత్తం ఓట్లు నా దగ్గర తేడా అడుగుతున్నాడు. ఆయన దగ్గర తేవాలను పోలీసులంతా. అంటే ఎంత దౌర్జన్యం అంటే ఎవరైనా వైఎస్ఆర్సీపీ నాయకుడిని ఎవరైనా ఎదిరిస్తే మన తెలుగుదేశం వాళ్ళు అతను పట్టుకోపోయి జైల్లో పెడతాడు, అక్రమ కేసులు పెడతాడు. కాబట్టి సూర్యనారాయణ గారు, మీకు మేము చెప్తున్నాం, మీ ఆఫీస్ ముందు కూర్చుంటా, మీ ఆఫీస్ ముందు కూర్చుంటా ఎలక్షన్ అంటే నాకు సంబంధం లే, జాగ్రత్తగా ఉండండి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ప్రజల డబ్బులతో జీతం తీసుకుంటున్నారు, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి జీతం తీసుకోండి అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ఆలోచించుకోమని చెప్తున్నా. మేము పట్టిస్తే వదిలేస్తారా అంటే మా వాళ్ళని కూడా చేస్తారు మీరా? అంటే వాళ్ళు విచ్చలవిడిగా అబ్బుతుల దగ్గర చేరి రెండు జేబుల్లో డబ్బులు కట్టలు పెట్టుకొని పంచుతున్నారు. అంటే ఒకటే చెప్తున్నా, అంగన్వాడీ కార్యకర్తలకి టీచర్స్ అయితే నువ్వు వంద కోట్లు ఇచ్చినా నీకైతే ఓటేరు, అది తేలిపోయింది. అది నిన్న జరిగినటువంటి ఓట్లో తొంభై ఎనిమిది పర్సెంట్ మొత్తం తెలుగుదేశం పార్టీకి వేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఆశ చూపిస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు మా అక్కలు మా చెల్లెలు మీరు ఏమడిగితే అది ఇస్తారని చెప్పి కూడా హామీ ఇచ్చినాడమ్మా. కాబట్టి ఎవరు కూడా అలాంటి ప్రలోభాలకి లొంగొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ డిఎస్పీ, ఇంకొక ఇద్దరు సిఐలు, ఒక ఎస్ఐ, వీళ్ళందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ శాలువాలు కప్పుకొని కండువాలు కప్పుకొని పనిచేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నా పైన పద్నాలుగు కేసులు పెట్టారయ్యా, పద్నాలుగు కేసులు నా పైన. నేను రౌడీనా గుండానే ఆలోచించండి. అట్లాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు, ఇష్ట ప్రకారం రౌడీ షీట్లు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన నాన్ బెయిల్ కేసులు పెడుతున్నారు. ఇదంతా అన్యాయమని తెలియజేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా డిఎస్పీ గారు, మీరు ప్రభుత్వ ఉద్యోగి, మీకు ఇచ్చే గౌరవం మీకు ఇస్తాము. మీరు అట్ట వీధిలో పడి మీరు పక్కాగా మీరు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు చేస్తే మేము కూడా తిరగబడతాం. ఏమైతే ఇబ్బంది లేదు మాకు. మళ్ళీ చెప్తున్నామని తెలియజేస్తున్నా డిఎస్పీ గారికి, ఆలోచించండి, మీరు న్యాయంగా ఉండండి, న్యాయం చేయండి. ఎవరు తప్పు అయితే వాళ్ళు ఖండించండి తప్ప వన్ సైడ్ మీరు అన్ని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు మీరు చెప్పిన విధానంగా మొత్తం నడుస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నిన్నటి నుండి ఒక ఇన్నోవా కారులో లక్షల లక్షల డబ్బు తరలిస్తుంటే దాన్ని సీజ్ చేయలేక ఇప్పుడు మీరు తిరుగుతూ ఉన్నారు. మొత్తం గూడూరులంతా కూడా ఇన్నోవా కార్లు డబ్బులు పెట్టుకొని పంచుతూ ఉన్నారు. ఆ నాయకులు అయితే కొంతమంది జేబుల్లో పెట్టుకొని పంచుతున్నారు. కాబట్టి దయచేసి సబ్ కలెక్టర్ గారు ఆలోచించండి, చాలా ఇబ్బంది అయిపోతుంది డిఎస్పీ గారి వల్ల. అలాగే ఎస్పీ గారు మీకు కూడా విన్నవించుకున్నాం, మీ డిఎస్పీ గారి వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే వాడు బయట కనిపించకూడదు హుకుం జారీ చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. కాబట్టి.